అలాగే జనరల్ సెక్రటరీ శ్రీ విలాస్ గారిని కూడా వేదిక మీద, అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ తెలంగాణ చైర్మన్ శ్రీమతి కాలువ సుజాత గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ, ఎదుగుబాటులో మీ సహాయాన్ని అందించడంలో మాకు ఎల్లవేళ సహకరిస్తున్న మా ఆణిముత్యాలైన శ్రీ ఎం వెంకటేశ్వర గారు కూడా వేదిక మీద, అలాగే పెద్దలు శ్రీ మురికి నాగభూషణ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పెద్దలు శ్రీ వెంకట సుబ్బయ్య గారు, సదాప్రకాష్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా, దయానంద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Please sir.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
విద్యార్థులందరూ ప్లీజ్ బి సీటెడ్, కూర్చోండి. చెక్స్ తీసుకున్న వాళ్ళు సంస్థ పేరు చెప్పండి అంటే ఇద్దరు పూర్తి పేరు చెప్పారు. ఎందుకంటే చాలాసార్లు షార్ట్ నేమ్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. చెక్ ఎంత వచ్చిందో చూసుకుంటారు కానీ వెళ్ళిపోతున్నారు. అందుబాటు ఉండి వచ్చాడు, అరౌండ్ 10% వచ్చారు. బహుశా నేను ఎప్పుడు ఎక్కడా వెళ్ళలేదు, చూడలేదు. ఈ క్రెడిట్ అందరూ ఎవరికి పోతుందంటే తప్పనిసరిగా విపరీత కృషి చేస్తున్న VFE, Telangana gazetted officers association వాళ్ళు అండ్ సో మెనీ అదర్స్. నేను ఆ రోజు నన్ను ఇది నాకు అసలు నేను మర్చిపోలేకపోతున్నాను. ఆ రోజు విఎఫ్ వాళ్ళు మీటింగ్ పెడితే వెళ్ళాను. ఇద్దరు పిల్లలు మాట్లాడింది నేను మర్చిపోలేకపోయాను. ఒకతను తన జర్నీ స్టార్ట్ అయిన 2016. బహుశా అంత లాంగ్ జర్నీ నేను ఎవరి దగ్గర వదిలేరు, నువ్వేదో చేసుకోని చెప్పేవాడిని. But hats off to him and to their parents. 2016 start అయ్యి మధ్యలో రెండేళ్ళు మూడేళ్ళు డైవర్ట్ అయ్యి ఇప్పుడు తను డీసీ, డిప్యూటీ కలెక్టర్ ఉంటాడు. సో 9 ఇయర్స్ అంటే 8 ఇయర్స్ పర్సివరెన్స్. ఇంకొక అబ్బాయి కూడా 2015 అప్పుడు స్టార్ట్ చేశాడంట డీసీ. ఇద్దరు డీసీలు, ఇద్దరు డిఎస్పీలు, ఇద్దరు డిటిఓలు, ఇట్లా రకరకాలుగా పొజిషన్స్లో. సి the commitment, వాళ్ళకున్న కమిట్మెంట్, పర్సివరెన్స్. అందుకని ఎప్పుడూ కూడా ఒకటే, our action is very important. మనం ఏం చేస్తున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్.
మనం ఏం యాక్షన్ చేస్తే అదే మన అలవాటు అయిపోతుంది. అయ్యో మనకి అది మన పర్సనాలిటీ డిసైడ్ చేస్తుంది, అదే మనకి మన డెస్టినీ అవుతుంది. బట్ ఈ యాక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? థాట్, ఆలోచన. ఈ ఆలోచన ఎక్కడి నుంచి రావాలి మనకి? సత్సంగం, పెద్ద పెద్ద వాళ్ళతో అందరితోటి మంచి ఆలోచనతో ఉండాలి. అన్లెస్ మీకు మంచి ఆలోచనలు లేకపోతే you can't reach your destiny. ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు చెప్తున్నా, ఆ పిల్లల యొక్క కష్టాన్ని ఆలోచించండి. సో అంత కష్టపడే వాళ్ళు they could reach it. వాళ్ళలో మళ్ళా అవుట్ ఆఫ్ those people ముగ్గురు మన మెయిన్స్ కూడా రాశారు ఉంటాము. సో అది ఒక్క విషయం మీకు చెప్దామని చెప్పేసి thank you. అంటే పెద్దలు, తల్లిదండ్రులు కానీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, అన్లెస్ ఆ సంస్కారాలు అభివృద్ధి చెందకపోతే సామాజిక వర్గం అభివృద్ధిలోకి వస్తుందనుకోవడం మాత్రం అదమే తెచ్చుకోవాలి. మనం పెద్దవాళ్ళని గౌరవిస్తే తర్వాత తరం మనల్ని గౌరవిస్తుంది. మనమే ఆ గౌరవించడం నేర్చుకోకపోతే మనల్ని ఎవరు గౌరవిస్తారు? సమాజం ఎటు వెళ్తుంది? 15 కానీ జనవరి 26 కానీ మాత్రం ఎవరైనా నేర్పించాలి. దాని నుంచి మనం బయటకు వచ్చేదాకా కూడా ఈ విధంగా పెద్దలు ఎంతమంది వ్యక్తిగతంగా ఎవరిని అభివృద్ధి చెందుతారో కావచ్చు, కానీ వ్యక్తిగతంగా ఏ ఒక్కరు బలంగా ఉన్నా సరే ఆ వ్యక్తి బలం నుండే సమాజానికి ఉపయోగం లేదు. ఇది నేను ఎంతో వేదంతో, బాధతోటి, ఎంతో అనుభవంతో మీ అందరికీ చెప్తూ ఉన్నా. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు కూడా దీన్ని తప్పనిసరిగా ప్రతిసారి ప్రతి చోట కూడా తీసుకెళ్లాల్సిన అవసరం మనకి ఎంతైనా కూడా ఉన్నది. సరే, మన సంస్థ విద్యానిధికి వస్తే ఇవాళ కొత్త వాళ్ళు కానీ మా నాగార్జున గారు చెప్తున్నారు, దాదాపు 2005-06లో స్టార్ట్ చేశాం. ఇది మొట్టమొదటి సంవత్సరం స్టార్ట్ చేసినప్పుడు 8 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చాము. ఈరోజు దాదాపుగా ప్రతి సంవత్సరం 2 నుంచి 2.5 కోట్ల వరకు ఇస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు సుమారు కోట్ల రూపాయల వరకు మన సంస్థ నుంచి విద్యాభివృద్ధి కోసం విద్యార్థులకి ఆర్థిక సహకారాన్ని అందించడం జరిగింది.
20 సంవత్సరాలు.
ఇంకా గమ్మత్తైన విషయం ఏమిటంటే ఇక్కడ తీసుకున్న విద్యార్థులు తిరిగి మాకు చెల్లింపులు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మా ఆఫీసు వాళ్ళు కానీ, విద్యానిధి వాళ్ళు కానీ, మేనేజ్మెంట్ వాళ్ళు కానీ చేసిన కృషి ఫలితంగా ప్రతి సంవత్సరం కోటి నుంచి కోటిన్నర వరకు మాకు రిఫండ్ వస్తూ ఉంది. కొంతమంది విద్యార్థులు అయితే వాళ్ళు బాగా సెటిల్ అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకున్న అమౌంట్ కంటే కూడా ఎక్కువ అమౌంట్ ఇచ్చేస్తూ ఉన్నారు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది అదే, ఇది ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తూ ఉన్నారు. మరి ఒక విషయం కూడా చెప్తాను ఇక్కడ, అది కూడా అత్యంత అవసరమైన విషయమే. ఎక్కువ మంది ఒంటేది పోకడ, బీటెక్ అంటే అందరూ బీటెక్, మేము చదువుకున్న వాళ్ళు బీకామ్ అంటే అందరూ బీకామే. అప్పుడు బీఎస్సీ వాళ్ళు చదివే వాళ్ళు లేరు, ఇప్పుడు ఇంకోటి చదివే వాళ్ళు లేరు.
ఏ సమాజంలో అయినా ఆ సమాజానికి, ఆ సామాజిక వర్గానికి గుర్తింపు రావాలి అంటే అధికారం చేతిలో ఉండాలి. పూర్వకాలంలో అధికారం అనేది జమీందారులు అన్నారు. భూమి ఎవరి చేతిలో అయితే ఉందో వాళ్ళే అధికారం. కానీ ఇప్పుడు భూమి కాదు, రకరకాలు. ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడిన తర్వాత 2 బ్యూరోక్రసీ, మూడవది ఇండస్ట్రీ, నాలుగవది జ్యుడిషియరీ. రాజకీయాలు మనకి అందని పనులు, కానీ బ్యూరోక్రసీ, సివిల్ సర్వీసెస్ నాకు వ్యక్తిగతంగా నాకున్న అనుభవంతో చెప్తున్నాను, దాదాపుగా ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడా టాప్ ర్యాంక్స్లో ఎప్పుడు మన పిల్లలే ఉంటున్నారు. కానీ ఎంతసేపటికి కూడా బీఏ చేసుకోవాలి, అమెరికా వెళ్ళాలి, డాలర్లు సంపాదించుకోవాలి, ఇక్కడ అమ్మా నాన్నేమో వృద్ధాశ్రమంలో ఉంచాలి, ఇదే మన పని. కానీ ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆలోచన కొద్దిగా మార్చుకొని సివిల్ సర్వీసెస్ వైపు, గ్రూప్ సర్వీసెస్ వైపు వస్తే మాత్రమే మనకు విలువ ఉంటుంది. మేము గర్వంగా చెప్పగలుగుతాను, చిలకలూరుపేటలో మా నాగార్జున లాంటి పిల్లల వలన ఆంధ్ర మొత్తంలో సివిల్ సర్వీస్ ఐసీఎస్ ఎంతమంది ఉన్నారో సగం మంది మా చిలకలూరుపేటలో ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఏఎస్ మొత్తం ఉన్నారు మా ఊళ్ళో. మంది ముందుకు వస్తున్నారు. తమ శాయశక్తులా కూడా, శక్తికి మించి కూడా మిగతా రకాలుగా కూడా మనకి సహకరించడం ఎంతో ముందుకు వస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ లోపం ఉందో మాత్రం అర్థం కావటం లేదు. మీ అందరికీ అర్థం ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. గుంటూరులో వేరొక సామాజిక వర్గం ఉంది. వాళ్ళ హాస్టల్లో కేవలం ఆడపిల్లలు 1500 మంది ఉంటారు. మన అబ్బాయి సార్ సార్ని తీసుకొచ్చి మా పిల్లల్ని అడ్రస్ చేయండి అని చెప్పంటే తీసుకొని వెళ్ళారు. 5ంటికి మీటింగ్ అని చెప్పారు. మేము వెళ్ళి కూర్చున్నాం. 4:55 కల్లా హాల్ మొత్తం ఫుల్ అయింది. హాల్ ఉన్నారు. ఆ తర్వాత 5ంటికి షార్ప్గా మీటింగ్ స్టార్ట్ అయింది. డోనర్స్ కానీ పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా సీట్ లేకపోతే స్టేజ్ మెట్ల మీద కూర్చున్నారు. ఎవరు కూడా నన్ను పైకి పిలవలేదు, నా కుర్చీ లేదు ఎవరు అడగల. స్టేజ్ మీద ఆ ప్రెసిడెంట్, ఆ చీఫ్ గెస్ట్ ఇద్దరు మాత్రమే ఉన్నారు. చిన్న కంపారిజన్, 1500 మంది 110 మంది విద్యార్థులు ఉన్నారు. మన పిల్లల్లోనే ఒకళ్ళు ఐఏఎస్, ఒకళ్ళు ఐపీఎస్, ఒకళ్ళు ఫారెన్ సర్వీస్ వస్తే వాళ్ళ ముగ్గురిని ఆర్డర్ చేయడానికి, పిల్లల్ని అడ్రస్ చేయడానికి తీసుకుని వెళ్ళాం హాస్టల్కి.
పెద్ద ఆయన కృష్ణమూర్తి గారు వచ్చారు, మేము వెళ్ళాము, ఐఏఎస్ ఐపీఎస్ అందరూ వచ్చి కూర్చున్నారు. వీళ్ళందరూ రూముల్లో ఉన్నారు. ఒక్కోళ్ళు వెళ్ళి పిలుచుకొని రావాలి, రాయ్యా రా, వీళ్ళు వచ్చారు, రా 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 అని పిలుచుకొని వస్తే నెమ్మది నెమ్మదిగా నిక్కర్లు వేసుకొని టీషర్ట్లు వేసుకొని పృథ్వీ తేజ ఐఐటి బాంబేలో బీటెక్ అయిపోయింది, సౌత్ కొరియా వెళ్ళాడు, కోటి రూపాయలు సంవత్సరం జీతం. ఒక సంవత్సరం ఉద్యోగం చేశాడు, 3 నెలలు ఉన్నాడు. వాళ్ళ నాన్నకి ఫోన్ చేశాడు, నాన్న ఇంటికి వచ్చాను, నేను ఐఏఎస్ చేయాలనుకుంటున్నాడు. వాళ్ళ నాన్న ఇంకా గొప్పడు, వచ్చేరా అన్నాడు. ఢిల్లీ వెళ్ళాడు, 3 నెలలు క్రాష్ కోర్స్ చేశాడు, IAS all India 80th rank, first rank. కోటి రూపాయలు ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని వచ్చాడు అబ్బాయి, వెరీ ఫస్ట్ ఇయర్. అటువంటి ఎగ్జాంపుల్స్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ 20 ఏళ్ళు గడిచిపోయింది. ఇవాళ మా తపన ఏంటంటే వీళ్ళందరి వల్ల సమాజము అభివృద్ధిలోకి రావాలి. సమాజం అభివృద్ధిలోకి రావాలంటే మీరు తప్పనిసరిగా బ్యూరోక్రసీలోకి రావాలి. దానికి కావలసిన సహాయ సహకారాలు మొత్తం అందించడానికి మా సంస్థ ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంది. సో కొద్దిగా నా ఆవేదన కానీ ఏదైనా.
ఇందాక ఆయనకు విద్యార్థుల మీద చాలా ప్రేమ, ప్రిలిమ్స్ చేసే స్టూడెంట్స్ అంటే మరి అతి ప్రేమ ఆయనకు. మీరందరూ బీటెక్తోనే ముగించకుండా సార్ చెప్పినట్టు మీరు ప్రిలిమ్స్కి వెళ్తే ప్రిలిమ్స్ పాస్ ప్రతి సంవత్సరం మీకు 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి చెప్తున్నాను. తర్వాత ఏ సంస్థ అయినా దాతలు లేనిది సంస్థలు లేవు. మా క్యాప్షన్ ఒకటే, దాతలను గౌరవించాలి, దాతలకు సరి అయిన గుర్తింపు ఇవ్వాలి. ఆ దాతలు ఇచ్చిన సొమ్ముతోటే ఈరోజు ఇక్కడ బ్రహ్మాండమైన మేము బిల్డింగ్ కట్టాం. మీ అందరికీ ఆర్థిక సాయం చేస్తున్నాం. కాబట్టి ఆ దాతలను గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి మా సంస్థలో ఒక క్యాప్షన్ ఉంది. మాకు ఇతోధికంగా ప్రతి సంవత్సరము ఇచ్చిన దాతలు కానీ పెద్ద దాతలు కానీ మేము వాళ్ళకు ముచ్చటగా ఆనిముత్యాలు అని పిలుచుకుంటాం. అలాంటి ఆనిముత్యాలు మా దగ్గర ఒక 30 మంది వరకు ఉన్నారు. ఈరోజు మా నాగార్జున గారి చేతుల మీదుగా ఇక్కడ ఇద్దరు మా దాతలు ఉన్నారు. దాతలని సన్మానించవలసిందిగా నాగార్జున గారిని నేను కోరుతున్నాను.
సార్ చూడండి, చూడండి.
ఆ సంస్థ చేసుకున్న పుణ్యం ఏంటంటే మేము ఏ కార్యక్రమం వేదికలు అలంకరించిన పెద్దలు ఐఆర్ఎస్ జిఎస్టి అసిస్టెంట్ కమిషనర్ గారైన నాగార్జున గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారైన నాగార్జున గారికి, జనరల్ సెక్రటరీ విలాస్ గారికి, మన ఆణిముత్యమైన వెంకటేశ్వర గారికి, ఇంకొక ఆణిముత్యమైన గజ్జి ప్రభాకర్ గారికి, Telangana state Aryavysya corporation chairman గారైన కల్వ సుజాత గారికి, ఈ విద్యానిధి దానికి మెయిన్ అయిన పొట్టి శ్రీరాములు గారికి, చెల్లా ప్రకాష్ గారికి, దయానంద్ గారికి, వేదిక నుంచి పెద్దలకు పిల్లలకు అందరికీ నా నమస్కారం. అన్న చెప్పారు, మనం 30 crores వరకు ఇస్తున్నాము, ఫ్యూచర్లో కూడా మీరు ఏం చేయాలా ఏంటని మన ఐఆర్ఎస్ గారి నాగార్జున గారి గురువు గారైన శ్రీరాములు గారు వీరందరినీ చెప్పారు. ఆయన చిలుకలూరిపేటలోనే ఎక్కువ మంది అక్కడి నుంచి వచ్చారు. అదంతా కూడా మన పొట్టి శ్రీరాములు గారి అన్ని మీ గైడెన్సే కదా సార్. వారందరూ అవడం జరిగింది. సో మీరు మనకు విలాస్ గారు మొత్తం డీటెయిల్గా అన్నీ చెప్తారు. సమయభావం వల్ల సార్ వెళ్ళాలి, మేడం వెళ్ళాలన్నారు. అందుకని కొన్ని చెక్స్ ఇచ్చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, మా సార్ అయినటువంటి శ్రీరాములు సార్కి and all the parents and students here, very good afternoon, warm and welcome to everybody. Sir ఇందాక నాకు ఆయన చెప్తా ఉంటే నాకు ఎలా అనిపించింది అంటే, నా అటు సైడ్ ఉన్నప్పుడు క్లాస్ వింటాను కదా, అదే విధంగా అనిపించింది sir. After 17 long years. So first of all I would like to start మీ అందరికీ కంగ్రాచులేషన్స్.
మీ చాలామంది అప్లికేషన్స్ వచ్చి ఉంటాయి, చాలామంది అప్లికేషన్స్ స్క్రూటినీ చేసి ఉంటారు కమిటీ అందరు కూర్చొని. ఇక్కడ నేను ఈ పైకి వచ్చే ముందర ఒక 5 minutes, 10 minutes committee అందరితో మాట్లాడాను. వాళ్ళందరూ ఎలా స్క్రూటినీ చేస్తారు, ఒక కమిటీ వేసేసుకొని ప్రతి అప్లికేషన్ చేసి డిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఈ ఏదైతే కంట్రిబ్యూషన్ చేస్తున్నారో ఈ సంస్థ నుంచి ఇలా చేస్తామండి అని చెప్పి చెప్పారనమాట. సో ఈ ఫస్ట్ లెవెల్లోనే మీ అప్లికేషన్ పిక్ అయిందంటే మీరు ఇక్కడే start your career or growth or your winning position started from here itself. ఇలాగా మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి మీరు after you get settled in your career or in your life, either through the business or through some kind of employment, you are returning back అన్నారు చూసారా. సో మీరు ఏదైతే రిటర్న్ చేశారో it is giving life to one more person who is deserved. So it's not about మన కమ్యూనిటీ ఒకటే కాదండి, ప్రతి కమ్యూనిటీలో మీరు ఏదైతే లైఫ్లో మీరు సెటిల్ అవుతారో you give back to the society. That is most important. Take it anybody whoever is the deserving candidate, I suggest you go ahead, అతన్ని ఎంకరేజ్ చేయండి. మా బాస్ ఒకరు ఉన్నారు, ఆయన సివిఎస్ఐ అని చెప్పి స్టార్ట్ చేశారు. ప్రతి నెల 1000 రూపీస్ ప్రతి ఒక్క సివిల్ సర్వెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిఎస్టీలో, సెంట్రల్ ఎక్సైజ్లోను అందరిలో పనిచేసే ప్రతి ఒక్క సివిల్ సర్వెంట్ 1000 రూపీస్ చొప్పున కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళ పిల్లలకి ఆయన ప్రతి నెల డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆయన లక్నో నుంచి స్టార్ట్ చేసి ఏపీలో ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో దీనివల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతున్నారంటే మా ఆఫీస్లో కంటింజెంట్స్ అందరు పనిచేస్తూ ఉంటారు, వాళ్ళందరి పిల్లలకి మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైనా కానీ, so they are deserved. So ఆ విధంగా ఇలాంటి ఇనిషియేటివ్స్ని మీరు లైఫ్లో మీరు once you take this side of the table.
జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు కాశీ అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం మరియు వృద్ధాశ్రమం వారి చేత ప్రతి సంవత్సరము మరి విద్యార్థులకు ఇచ్చేటటువంటి చెక్స్, నీడ్ అండ్ పూర్ మంచి పర్సంటేజ్ సాధించినటువంటి పేద అనొద్దు, చదువుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి కాశీ అన్నపూర్ణ సత్రం గత 20 సంవత్సరాలుగా నిరంతర సేవను అందిస్తూ ఉన్నది మన సంస్థ. ఈ సంస్థ ద్వారా ఎన్నో మంది ఐఏఎస్లు అయ్యారు. మనం కోచింగ్ సెంటర్ కూడా పెట్టాము. అప్పుడు రోశయ్య గారి ఐఏఎస్ కోచింగ్ సెంటర్ కూడా పెట్టాము, స్టడీ కోచింగ్ సెంటర్ కూడా. అప్పుడు కూడా చాలామందికి అక్కడ కోచింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవ్వరు కూడా రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున మన వైశ్యులకి డబ్బులు ఇచ్చి వాళ్ళ ఉన్నత విద్య కోసం ఎంతవరకు చదువుకుంటే అంతవరకు ఇచ్చి చదివించినటువంటి సంస్థ ఏది కూడా లేదు. మొట్టమొదటిది మన కాశీ అన్నపూర్ణ సత్రమే. దానికి ఇందాక చెప్పినట్టు మరి దాతలందరూ కూడా భాగస్వాములు ఇందులో. ఈనాటి మీ అందరినీ కూడా ఆశీర్వదించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు చిలకలూరిపేట నుంచి, అలాగే మరి ఈ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఒక సంస్థ మన దాంట్లో ఉన్నటువంటి ఒక వింగ్కి మరి ఈరోజు విద్యార్థులందరినీ కూడా స్క్రూటినీ చేసి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే కరెక్ట్గా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించేటటువంటి పొట్టి శ్రీరాములు అన్నగారికి, అలాగే వారి శిష్యులైనటువంటి ఐఆర్ఎస్ నాగార్జున గారు, జిఎస్టి ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి మరి మనం కట్టినటువంటి ట్యాక్సుల్ని ప్రభుత్వానికి అందజేసేటటువంటి వ్యక్తి మన మధ్యలో ఉన్నారు. వారికి ఈరోజు సంస్థ సభ్యులందరికీ కూడా, అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శికి, దాతలకి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ భవిష్యత్తు కోసం ఈ సంస్థ ఎల్లప్పుడూ నడుస్తుంది. ఈ సంస్థ ఇంత పేరు ప్రఖ్యాతిగాంచడానికి ముఖ్యమైనటువంటి కారణం మనం ఇస్తున్నటువంటి పిల్లలకి ఇస్తున్నటువంటి స్కాలర్షిప్ డబ్బులే. నిజంగా ఇంత పేరు సంపాదించింది ఇది ఒక్క రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఇన్ని రాష్ట్రాలలో మనం ఈ సంస్థ ద్వారా ఇస్తున్నామంటే దేశంలో ఎవరు చేయనటువంటి సేవ చేస్తున్నాము. కాబట్టి మీ తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు. అలాగే సంస్థ కూడా, మా సంస్థ ద్వారా చదువుకున్నటువంటి విద్యార్థులు మంచి స్థాయికి వెళ్ళాలి, 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండాలనేదే మా ఆకాంక్ష. కాబట్టి ఇక్కడి నుంచి మీరు వెళ్ళి అవసరం అవుతుంది, మేము ఇచ్చింది సరిపోదు. అయినా కానీ ఈ సంస్థ ద్వారా ఒక డెడికేటెడ్గా మీరు మంచి, మరి ఇందాక అందరు చెప్పారు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్కి వెళ్ళాలి అని చెప్పారు. నేను అందులోకి వెళ్ళకుండా మీరు ఏ ఫీల్డ్ ఎన్నుకున్నా కూడా దానికి న్యాయం చేయాలి, 10 మందికి ఉపయోగపడాలి. మీరు మంచి ఉద్యోగం సంపాదించిన తర్వాత ఉద్యోగమే కానీ వ్యాపారమే కానివ్వండి, ఐఏఎస్, ఐపీఎస్ ఇంకేదైనా సరే ఎంత పెద్ద ఉన్నత స్థానానికి వెళ్ళినా కూడా సంస్థని మర్చిపోకండి. సంస్థ వెనకాల 10 మంది ఆధారపడ్డటువంటి పేద ఆర్యవైశ్యులు ఉన్నారు. నిరంతరం ఈ సేవ కొనసాగుతూనే ఉంటుంది. మీరు చదువుకున్న తర్వాత మరి ఈ సంస్థకు తిరిగి ఇవ్వడం కోసమే మీకు కూడా ఒక బాధ్యత ఉండాలనే మనం గతంలో మనం తిరిగి తీసుకోకపోయేది 1-2 సంవత్సరాల డబ్బు, కానీ మీకు కూడా బాధ్యత తెలవాలని వడ్డీ లేని రుణం ఇస్తుంది మన సంస్థ. ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా 10 రకాలుగా మనకు షూరిటీస్, అష్యూరెన్స్ అడుగుతారు. కానీ ఇక్కడ ఈ సంస్థకి ఆర్యవైశ్యులే మీకు అష్యూరెన్స్ ఇస్తూ మరి నడుపుతున్నటువంటి ఈ సంస్థకి మీ అందరూ కూడా మంచి స్థానానికి వెళ్ళి ఇంకో 10 మందికి సహాయపడాలని కోరుకుంటున్నాను. ఇందాక శ్రీరాములు అన్న గారు చెప్పినట్టు మొన్న మన వాళ్ళు 17 మంది అనుకుంటాను, 18 కాదు, 17 మంది మొన్న గ్రూప్ 1లో రకరకాలుగా అంటే మరి మీకు సంబంధించిన జిఎస్టీలో కూడా నలుగురు వచ్చారు అనుకుంటాను నేను, డీసీపీలుగా వచ్చారు. రకరకాలుగా మరి గతంలో 10 ఏళ్ళు గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేయక 16వ సంవత్సరం నుంచి మొదలుపెట్టి 23వ 25వ సంవత్సరం వరకు వేచి ఉండాల్సినటువంటి అవసరం వచ్చింది. మరి మొన్న మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి గ్రూప్ 1 కండక్ట్ చేస్తే 562లో మన 10%లో మనం ఎంతో మరి ఉత్తీర్ణత సాధించాము. మీరు కూడా రేపు జరగబోయేటటువంటి ఈ గ్రూప్స్లో కానివ్వండి, సివిల్స్లో ఇంకే రకంగా ఎన్నుకున్నా కూడా దాంట్లో కూడా మంచి ఉత్తీర్ణత సాధించాలని పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని మరోసారి కోరుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.
అందరం ఒక్కటైతే ఎల్లకాలం పండగే, కలయికే వేడుకైతే తోడుగా సాగిపోతే తీరమే దరిచేరదా, కడలిగా పొంగుతుంటే ఏ పేరు భోగం మనకేమిటవసరం, సేవకే కదా తీరు జోరు, చేయూతనివ్వడం కోసమే సదా ఉపకారం సహకారం మన ఉనికి ఊపిరి కాగా. సంఘమంటే కలయికగా సహకరించుకుంటేనే ఏదైనా సాధ్యమే. చేయి చేయి ఒకటైతే సాయమీయగలమంటూ సంకల్పం ముఖ్యమే. యోచనలతోనే మనం ఆగిపోకుండావే ఆచరణలో చూపుదాం, బాధ్యత అంటే భారం కాదంటూ. మనకేమిటవసరం, సేవకే కదా తీరు జోరు, చేయూతనివ్వడం కోసమే సదా ఉపకారం సహకారం మన ఉనికి ఊపిరి కాగా.
ఇంద్రధనువులో ఉండే ఏడు రంగులు కలిసి మెరుపే విరబూసిందే. కొమ్మ కొమ్మలో పూలు కలిసి రాలి నేలంతా దీపాన్పై తోచిందే. ప్రకృతిని చూసే మనం నేర్చుకుంటేనే జయం, పంచుకుంటేనే ఫలం, కలయికతోనే కలయిక తీరేలా. పేరు భోగం మనకేమిటవసరం, సేవకే కదా తీరు జోరు, చేయూతనివ్వడం కోసమే సదా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.